Hi friends, welcome to R S social T V. భార్యపై కోపంతో ఇంటికి నిప్పు పెట్టిన భర్త, చివరకు జరిగిందేంటో తెలిస్తే ఆశ్చర్యానికి లోను కాక తప్పదు. భార్యపై కోపంతో భర్త ఇల్లును తగలబెట్టేశాడు. ఈ ఘటన రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం పద్మానగర్లో చోటు చేసుకుంది. స్థానికులు, పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం పద్మానగర్కు చెందిన మోడారి బాలపోసయ్య అనే మత్స్యకారుడు ఇంటి వద్ద చేపలు అమ్ముతూ ఫ్రై చేసి విక్రయించేవాడు. భార్య రాజేశ్వరితో కలిసి జీవిస్తున్నాడు. కాగా శనివారం మృగశిర కార్తె కావడంతో ఉదయం బయటికి వెళ్ళి పీకల దాకా మద్యం తాగి సాయంత్రానికి ఇంటికి రావడంతో దంపతులిద్దరి మధ్య గొడవ జరిగింది. ఇద్దరి మధ్యన మాటామాటా పెరిగి కోపోద్రేకుడైన బాలపోషయ్య మద్యం మత్తులో భార్య రాజేశ్వరిపై కిరోసిన్ పోశాడు. రాజేశ్వరి కిరోసిన్ డబ్బాను భర్త నుండి లాక్కొని పక్కన పడేయడంతో ఇల్లంతా కిరోసిన్ పోయింది. ఇదే సమయంలో అగ్గిపెట్టె తీసుకొని ఇంటికి నిప్పంటించాడు భర్త. అది గమనించిన రాజేశ్వరి ప్రాణభయంతో కేకలు వేస్తూ బయటకు పరిగెత్తింది. ఒక్కసారిగా ఇల్లంతా మంటలు వ్యాపించడంతో ఆ వేడి తట్టుకోలేక బాలపోషయ్య కూడా బయటకు పరుగులు తీశాడు. అక్కడే ఉన్న స్థానికులు ఫైర్ సిబ్బందికి, పోలీసులకు సమాచారం అందించడంతో సిరిసిల్ల నుండి ఫైర్ ఇంజన్ వచ్చి మంటలను అదుపులోకి తెచ్చింది. ఇదే క్రమంలో ఇంట్లో మూడు సిలిండర్లు ఉన్నాయని ఫైర్ సిబ్బంది చెప్పడంతో ముందస్తుగా సిలిండర్లను బయటకు తీశారు. దీంతో పెను ప్రమాదం తప్పిందని స్థానికులు, పోలీసులు, ఫైర్ సిబ్బంది ఊపిరి పీల్చుకున్నారు. ఇంటి బయట నిలిపిన ద్విచక్ర వాహనానికి మంటలు వ్యాపించడంతో పూర్తిగా కాలిపోయింది. అంతేకాకుండా మంటలు పక్కింటికి వ్యాపించి వారి ఇల్లు కూడా పూర్తిగా కాలిపోయింది. అప్పటికే మంటల వేడికి పెంకుటిల్లు కాలి కూలిపోయింది. తంగళ్లపల్లి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనపై మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.